హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి మనము క్లుప్తంగా క్లియర్ కట్గా డీటెయిల్స్ మొత్తం తెలుసుకోబోతున్నాము. ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి దరఖాస్తు చేసుకున్న వాటిని మూడు భాగాలుగా విభజించిన విషయం మన అందరికీ తెలుసు కదా. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఎల్ టూ ఏ విధంగా రేపు దాన్ని ప్రయత్నపూర్వకంగా ఏ విధంగా చేస్తున్నారు అనేది మీకు లాస్ట్లో వివరించి చెప్తాను. ఎంత మొత్తం ఈ వెబ్సైట్ను మళ్ళా కొంచెం చేంజ్ చేసి అసలు ఎవరికి ఇండ్లు వస్తాయి ఏంది అనేది మొత్తం చేంజ్ చేస్తారని వార్త రావడం జరిగిందండి. అందులో కొన్ని యాడ్ చేస్తారు, మీరు ఖచ్చితంగా లాస్ట్ దాకా వీడియో చూడండి. మన ఒక ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున శాంక్షన్ చేయడం అంటూ జరుగుతుంది కదా. అయితే ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లకు సంబంధించి ఎల్ వన్ లిస్టులోకి తీసుకుంటే ఎటువంటి ఇల్లు లేదు కానీ జాగా ఉన్నది వారికి మాత్రమే ఈ ఎల్ వన్ లిస్టులో పేరు ఉండాలి ఖచ్చితంగా. ఇది కనుక లేకుంటే మీకు ఇల్లు అనేది రాదండి. జాగా ఉండి ఇల్లు లేని వారికి ఎల్ వన్ లిస్టులో ఎల్ వన్ అనేది ఖచ్చితంగా మీకు చూసుకుంటే వెబ్సైట్లో ఈ విధంగానే ఉండాలి. అయితే ఎల్ టూకి వచ్చేస్తే ఎటువంటి జాగా లేదు, ఇల్లు లేదు. అందరికీ తెలిసిన విషయం, మరీ ఒక్కసారి విన్నవించి మరీ చెప్తున్నాను నేను, తెలియని వారు ఉంటారు కదా అని చెప్తున్నాను. ఎల్ టూలోకి వస్తారు అంటే జాగా లేదు, ఇల్లు లేదు, ఎక్కడో కిరాయికి ఉంటున్నారు, అది విషయం ఎల్ టూకి వస్తుంది. అయితే ఎల్ త్రీకి ఈ ఈ ఎల్ త్రీ కేటగిరీకి వచ్చేసి వాళ్లకు జాగా ఉన్నది, ఇల్లు ఉన్నది, కానీ నివసించడానికి ఆమోదయోగ్యంగా లేదు, అంటే నివసించడానికి సౌకర్యవంతంగా లేని బాపతి సంబంధించింది ఎల్ త్రీలోకి వస్తుంది. అయితే ఈ ఎల్ త్రీ అనేది చాలా కష్టతరం అండి. ఎల్ త్రీలో ఉన్న వారికి ఇల్లు అనేది ఇప్పుడు ప్రస్తుతం అయితే రాదు అనే విషయం అనేది తెలుస్తుంది. ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని మండలాలను ఎంపిక చేసి ఈ ఎల్ వన్లోకి లిస్టులోకి చేర్చిన వారిని పైలట్ ప్రాజెక్ట్ కింద కొందరికి శాంక్షన్ అనేది కావడం జరిగింది. వీళ్లకు ఈ మార్చి ఎనిమిదవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఎవరైతే బేస్మెంట్ లెవెలు నిర్మించుకొని ఉన్నారో వారికి ఈ మార్చి పదిహేను లోపు లక్ష రూపాయల అమౌంట్ను బ్యాంకులో వాళ్ళకు జమ చేయనున్నది. సెకండ్ జమ చేసేది లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, మళ్ళీ థర్డ్కి వచ్చేసి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, ఈ విధంగా లాస్ట్గా మొత్తం ఇల్లు పూర్తయిన తర్వాత మరి ఒక లక్ష రూపాయలు, ఇట్లా ఐదు లక్షల రూపాయలను జమ చేయనున్నది సర్కారు. ఈ విధంగా నాలుగు దఫాల కింద జమ చేయనున్నది. అయితే ఈ ఫస్ట్ అమౌంట్ అనేది ఈ మార్చు మార్చి పదిహేను లోపు అందరికీ అకౌంట్లో జమ చేస్తుంది సర్కారు. అయితే ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ ఎల్ టూ లిస్టు కూడా రేపు మార్చి ఎనిమిది నుంచి దాన్ని కూడా ప్రవేశపెడతారు. అయితే సర్కారు గత సర్కారు నిర్మించిన ఈ ఇప్పుడు టూ బిహెచ్కే ఇండ్లు ఉన్నాయి కదా హైదరాబాదు, అలాగే కొన్ని చోట్ల నిర్మించిన ఇండ్లు కొన్ని ఖాళీగా ఉన్నాయి, కొన్ని అసంపూర్తిగా నిర్మించినవి కూడా చకచక నిర్మిస్తున్నారు. వాటికి సంబంధించిన ఏవైతే ఖాళీగా ఉన్నాయో ఈ టూ బిహెచ్కే ఇండ్లు ఈ ఎల్ టూ లిస్టులో ఉన్న వారికి వెనువెంటనే విడుదల చేస్తారని వార్తలు రావడం అంటూ జరిగిందండి. ఎల్ టూ లిస్టులోకి వీళ్ళను చేర్చి ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీగా ఉన్నాయో వాటిని పూర్తి చేసే ఆలోచనలో గవర్నమెంట్ ఉన్నది. అయితే అందరికీ ఇది అందదు అనే విషయం కూడా తెలుసు. కొందరికి మాత్రమే ఈ ఇండ్లను అందిస్తారు. మిగతా వారికి ఖాళీ ప్లేసులను చూపించి వాళ్ళకు ఫస్ట్ ఎక్కడెక్కడ స్థలాలు ఉన్నాయి అని ఫస్ట్ వాళ్ళు గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకొని ఆ స్థలాలను ఫ్లాట్ల రూపంలో ఈ ఎల్ టూ లిస్టులు ఉన్న వారికి అందిస్తారండి. ఇది కూడా ఈ మార్చి ఎండింగ్ లోపే ఈ వీళ్లకు ఎల్ టూ వాళ్లకు అందించనున్నది. అయితే ఇప్పుడు ఇది ఈ వెబ్సైట్లోకి వెళ్ళి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఈ ఇందిరమ్మ డాట్ తెలంగాణ డాట్ అని ఉన్నది కదా, అందులోకి వెళ్తే ఈ ఎల్ టూ లిస్టులోకే మీరు ఎవరైతే ఉన్నారో ఈ ఎల్ కేటగిరీలోకి వన్ నా టూ నా త్రీనా, త్రీ అనేది పక్కకు పెట్టండి, వన్ అనేది ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. ఈ టూలోకి ఎల్ టూలోకి వచ్చిన వారికి కింద ఒక ఆప్షన్ అనేది ఎంటర్ చేయనున్నారు. అయితే వారికి ఎక్కడ స్థలము ప్లేసు వచ్చింది అనేది కూడా వివరంగా వాళ్ళకు వివరాలకు సంబంధించిన వెబ్సైట్లో దానికి సంబంధించి తెలిపే విధంగా యాడ్ చేయనున్నారు. అయితే ఇందిరమ్మ ఈ టూ బిహెచ్కే ఇండ్లకు సంబంధించి కూడా ఇందులోనే ఎవరికైతే ఫస్ట్ దఫా కింద వస్తుందో వాళ్లకు కూడా ఆ లిస్టు రూపంలో ఉన్న కింద ఈ ఫలానా చోట మీకు ఇల్లు వచ్చింది అనేది కూడా అక్కడ అందులో యాడ్ చేస్తారు. అలాగే మిగతా వారికి కూడా ఫలానా చోట స్థలము మీకు శాంక్షన్ అయినట్టుగా కూడా అందులో వివరాలు అనేది యాడ్ చేయనున్నది తెలంగాణ గవర్నమెంట్ అండి. ఇది అందరికీ తెలియచేయండి దయచేసి, అందరికీ కూడా అందితే మంచిది అనేది నీ నా ఉద్దేశం అండి. ఎందుకంటే తెలియని వారు చాలామంది ఉంటారు, వాళ్ళకి ఏ విధంగా చూడాలి, ఏ విధంగా వాళ్ళకు ఎక్కడ అనేది కూడా అర్థం కాని విషయం అండి. ఇంకొక విషయం చెప్తున్నాను, ఖచ్చితంగా ఇందులో మీకు అవకతవకలు ఉన్నట్టేదుంటే మీ మీకు సంబంధించిన ఎమ్మెల్యేలను కానీ ఎంపీలను కానీ సంప్రదించండి. అది కూడా కుదరకుంటే మీ మీ మండల ఆఫీసులోకి వెళ్ళి మీకు సంబంధించిన వివరాలు సరిగ్గా లేవు అని అని కూడా మీరు సంప్రదించి తెలుపవచ్చును. జిల్లాల వారీగా ఉన్నవారైతే జిల్లాలకు సంబంధించిన కలెక్టర్ ఆఫీసులో కూడా మీరు ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా వెల్లడించి మీకు సంబంధించిన ఈ గృహాన్ని మీరు ఖచ్చితంగా పొందవలసిన అవకాశం ఉన్నట్టు ఉంటే నిజమైన లబ్ధిదారులైతే మీరు ఖచ్చితంగా సంప్రదించి మీకు సంబంధించిన ఏ కేటగిరీకి వస్తారు అనేది మీరు ఖచ్చితంగా తెలిపి మీరు పొందండి. ఓకే, thank you అండి.